గుర్తించాలి, గుర్తించాలి. 9% కాదు, మాదిగలకు 11% ఇవ్వాలి, ఇవ్వాలి. శాతం రిజర్వేషన్ వచ్చేంత వరకు, 11% రిజర్వేషన్ వచ్చేంత వరకు, 11% రిజర్వేషన్ వచ్చేంత వరకు. జై మాదిగా, జై మాదిగా. ప్రకటించాలి రేవంత్ రెడ్డి ప్రభుత్వం 11% రిజర్వేషన్లు. ప్రకటించాలి రేవంత్ రెడ్డి ప్రభుత్వం 11% రిజర్వేషన్లు. శాతం రిజర్వేషన్ వచ్చేంత వరకు.
11% రిజర్వేషన్ వచ్చేంత వరకు, 11% వచ్చే రిజర్వేషన్ వచ్చేంత వరకు. జై మాదిగా, జై మాదిగా. ప్రకటించాలి రేవంత్ రెడ్డి ప్రభుత్వం 11% రిజర్వేషన్లు. ప్రకటించాలి రేవంత్ రెడ్డి ప్రభుత్వం 11% రిజర్వేషన్లు.
అన్న, ఫస్ట్ మా కులస్తులందరికీ, ఇందల్వాయి మండలం ఎక్కడ తెలంగాణ మాదిగ బిడ్డలకు, మాదిగ అన్నయ్యలకు, నా సోదరులకు, అన్నయ్యలకు, అక్కలకు అందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు మీరు అన్న పిలుపు మేరకు వచ్చేసిన మీరు అందరికీ, మన పక్క చుట్టుపక్కల విలేజ్ మండలం వచ్చిన వాళ్ళందరికీ నా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలుపు. ఎందుకు వచ్చినామంటే మీకు అందరూ తెలిసిన విషయమే. ఇంకా చాలా వలసి రావాల్సింది, ఇంకా మనం చాలా కష్టపడిన విషయం ఉంది. ఎందుకంటే ఒక్కడు కష్టపడుతుంది, ఒక్కడు అంటే ఎవరంటే మనకు ఒక అన్న అంటే మన నిజంగా మన జాతి ఒకటి ఆయన చాలా గొప్ప మనిషి. ఎవరంటే మందకృష్ణ మాదిగన్న నిజంగా మన కులం గురించి ఆయన వ్యక్తిగతంగా కాదు, సార్థం కొట్లాడుతున్నాడు. మనకి ఎమ్మెల్యే కావాలని కాదు, ఎంపీ పదవి కావాలని కాదు, మన అందరం మన మాది వాళ్ళం చాలా వెనక ఉన్న బిడ్డలు అందరం వెనక పడిపోతున్నాం, ఇంకా వెనక పోతున్నాం మనము. ఇక అన్న చెప్తున్నారు కానీ మన అన్న ఒక కష్టపడుతున్నాడు. మనం అందరం అన్న వెనక ఎన్నట్టు ఉండి తనకు సపోర్టిస్తే అన్న కూడా ఇంకా మన గురించి ఎంతో కష్టపడుతారు. అన్న ఇంకా ఎంతో ముందు తీసుకెళ్తారు. మనలో కూడా అందరు చదువుకున్న మేధావులు ఉన్నారు, చదువుకున్న పిల్లలు, స్కూల్ టీచర్లు, వాళ్ళందరూ కూడా ముందుకు రావాలి. ఎందుకంటే ఏదో కొందరు వచ్చినా కాదు, అందరు నామకాల సంవత్సరం కరెక్ట్ కాదు. ఎందుకంటే మన మాది జాతికి ఉన్నాళ్ళు కావాలైతే అందరూ వచ్చి అందరూ కష్టపడి ఉంటేనే మన గురించి కాదు, మన పిల్లల ఫ్యూచర్కి, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందని ఆలోచిస్తున్నాం. ఎందుకంటే నిజంగా మందకృష్ణ మాదిగన్న 30 సంవత్సరాలు కొట్లాడుతుంది. ఎందుకు కొట్లాడుతుందంటే చిన్న ఆశ విషయం కాదు అది. 30 సంవత్సరాలు పెద్ద, 30 సంవత్సరాలు పెద్ద విషయం అది. తన ఎమ్మెల్యే గురించి కొట్లాడుతున్నాడు, ఎంపీ పదవి గురించి కాదు, తన భార్య పిల్లల గురించి కాదు, మన జాతి గురించి కొట్లాడుతుంది. ఎందుకంటే నా జాతికి వెనకబడిపోతుంది. ఇంకా ఇప్పటికీ జాతికి వెనక ఉన్నది. ఇప్పటికి కూడా అన్న రేవంత్ రెడ్డి సార్ గారు మీకు చెప్తా, దండం మనస్ఫూర్తిగా చెప్తున్నా అన్న, మరి ఇందల్వాయి మండలం, ఇందల్వాయి విలేజ్ మాది. అన్న రేవంత్ రెడ్డి సార్ జర నీకు దండం పెట్టి చెప్తున్నా, మా మాది కులాసం ఉంది. ఎందుకంటే అన్న మేము చాలా వెనకబడి ఉన్నాం, ఇప్పటికి కూడా వెనకబడి ఉన్నాం మనం, మేము ఇంకా ఏం ముందుకు పోలేము. ఊళ్ళో ఒక 100 మందిలో ఒక ఇద్దరు ముందు ఉన్నారు కానీ ఇవరకు మా జాబులు లేవు, ఒక అంగన్వాడీ టీచర్ లేదు, ఒక స్కూల్ టీచర్ లేదు, ఏది లేదన్న నిజం చెప్తున్నాను. మేము చాలా వెనకబడి ఉన్నాం మాది వాళ్ళం. అంటే మేము ఎప్పుడు చిన్నప్పుడు మా వాళ్ళు జీతాలు ఇచ్చి బతుకుతున్నారు, ఇప్పుడు కూడా వాళ్ళు దుబాయ్ మస్కత్ రాలేదు, వాళ్ళు ఇద్దరు బాగున్నారు. కానీ ఎవరు కూడా మాది వాళ్ళు ఎవరు ముందుకు పోలేరు. దయచేసి చెప్తా, పెద్ద మనసుతోని మీ కాంగ్రెస్ ప్రభుత్వం మాకు ముందుకు ఇస్తే మాకు సపోర్ట్ ఇస్తాం అనుకుంటాం, 11% మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే మా మాది బిడ్డలు మాదైతే అయిపోయింది అన్న, మా భవిష్యత్తు అయిపోయింది. కానీ నెక్స్ట్ మా పిల్లల గురించి ఆలోచిస్తే మా పిల్లల గురించి తొవ్వ పెడతాను అనుకుంటున్నాం. మన దయచేసి మీ దండం పెట్టి చెప్తున్నాను, మీ మీద వ్యక్తిగతం కాదు, మీ మీద కోపంతో అంటానన్నా, మనస్ఫూర్తిగా మేము మాది బిడ్డలు మీకు తెలిసిన ప్రతి ఒక్కరు తెలిసిన మాది వాళ్ళు అంటాను. మీకు తెలిసి మా మాదిగలు ఎక్కడ ఉన్నా ఎవరితో లొల్లిగానే పోరు, బండిగానే ముందుకుంటారు. మా మాదిగలు చాలా జాలి బిడ్డలు, ఎవరు రూపాయి ఇస్తే వాళ్ళు పనిచేసే పిల్లలు మేము. అది మా అటువంటి వ్యక్తిగత మనం మీకు తెలిసిన విషయమే. అన్న రేవంత్ రెడ్డి సార్ దయచేసి చెప్తున్నా, ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే కొంచెం పెద్ద మనసుతో మీరైనా కొంచెం మమ్మల్ని ఆలోచించి మా 11% ఇస్తారు, మా పిల్లల గురించి మాకు ఆలోచిస్తారు, చేస్తారని అనుకుంటున్నాం, ఎందుకు చేయాలనుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు 12 తారీఖు అసెంబ్లీ మీటింగ్ జరగబోతున్నది. మీ కాకుండా ప్రతిపక్షంలో వీళ్ళు కూడా టీఆర్ఎస్ కానీ ఇంకా బీజేపీ వాళ్ళు వీళ్ళు కూడా అందరూ మాకు దయచేసి సపోర్ట్ ఇచ్చి మాకు 11% ఇస్తారని కోరుకుంటున్నాం. ఎందుకంటే మేము చాలా వెనకబడి ఉన్నాం ఇప్పుడు కూడా. ఎవరు కూడా ఇంకా మా వాళ్ళు డబ్బులు కొట్టుకున్నా ఈ చెప్పులు కూడా ఇవే బతుకుతున్నాం. కానీ ఒక విలేజ్ వాళ్ళు ఇద్దరు ముగ్గురు మంచిగా ఉన్నారు అంతే, అందరం వెనకబడి ఉన్నాం. దయచేసి చెప్తున్నా, పెద్ద మనిషి చెప్తున్నా, రేవంత్ రెడ్డి సార్ నీకు దండం పెట్టి చెప్తున్నాను. దయచేసి పెద్ద మనసు అంటే పెద్ద మనసు, పెద్ద మనసు దయచేసి మాకు 11% ఇస్తారని కోరుకుంటున్నాను. ఇంత ఉపన్యాసం ముగిస్తున్నా. దీంతో తప్పు ఏమైనా మాట్లాడితే పెద్ద మనసు ఆశీర్వదించాలి.
ఏ గంగన్న, చెప్పులు, చెప్పులు.
బాగా 17 మొక్కలు.
చెప్పులు.
అది వద్దు మాకు.
ఆడదే, ఆడదే.
ర్యాలీగా పోదాం. ఇద్దరు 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 స్టెప్ బై స్టెప్ అయి పోదాం. దయచేసి అర్థం చేసుకోవాలి. జై మాదిగ.
Line line sir, sir, line sir. జై మాదిగ! మందకృష్ణ నాయకత్వం! మందకృష్ణ నాయకత్వం! జై మాదిగ! జై జై మాదిగ!
రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏబిసిడిలుగా గుర్తించాలి, గుర్తించాలి.
గుర్తించాలి, గుర్తించాలి.
మాదిగలకు న్యాయం వెంటనే.
అన్న, దయచేసి చెప్తున్నా, ఏయ్, బాబురా, మాదిగలైతే గట్టి అంటే హైదరాబాద్కి అంత గట్టి ఎంత గట్టి, గట్టి బాయపడకూడదు.
నాయకత్వం. జై మాదిగ.
జై జై మాదిగ.
మాదిగ కులాల ఐక్యత. మాదిగలకు మంత్రి పదవులు రెండు ఇవ్వాలి, ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
33% ఉన్న మాదిగలకు రెండు మంత్రి పదవులు.
ఇవ్వాలి, ఇవ్వాలి.
33% ఉన్న, 33 లక్షలున్న మాదిగలకు రెండు మంత్రి పదవులు.
ఇవ్వాలి, ఇవ్వాలి.
ఇందల్వాయి మండల్ హెడ్ క్వార్టర్లో అంబేద్కర్ చౌరస్తా వద్ద మాదిగలతోటి మహా దప్పుల ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే రేవంత్ రెడ్డి గారు 9% ఇచ్చిన రిజర్వేషను కరెక్ట్ కాదని, మాదిగలు 33 లక్షలున్న మాదిగలకు 11% రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా మాదిగలకు రెండు మంత్రి పదవులు ఇవ్వాలని, అదేవిధంగా ఏబీసీ కాకుండా ఏబిసిడీలుగా గుర్తించి ప్రతి ఉపకులాలకు న్యాయం జరిగేలా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వము చొరవ తీసుకుంటుందని చెప్పి ఆశిస్తూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
అన్న ఫస్ట్ మా కులస్తులందరికీ ఇందల్వాయి మండలము ఎక్కడ తెలంగాణ మాదిగ బిడ్డలకు, మాదిగ అన్నయ్యలకు, నా సోదరులకు, అన్నయ్యలకు, అక్కలకు అందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు మీరు అన్న పిలుపు మేరకు వచ్చేసిన మీరు అందరికీ మన పక్క చుట్టుపక్కల విలేజ్ మండల వచ్చిన వాళ్ళందరికీ నా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలుపు. ఎందుకు వచ్చినామంటే మీకు అందరూ తెలిసిన విషయమే, ఇంకా చాలా వాళ్ళు రావాల్సింది, ఇంకా మనం చాలా కష్టపడిన విషయం ఉంది. ఎందుకంటే ఒక్కడు కష్టపడుతుంది, ఒక్కడు అంటే ఎవరంటే మనకు ఒక అన్న అంటే మనం నిజంగా మన జాతి ఒకటి ఆయన చాలా గొప్ప మనిషి. ఎవరంటే మందకృష్ణ మాదిగన్న నిజంగా మన కులం గురించి ఆయన వ్యక్తిగతంగా కాదు, సార్థం కొట్లాడుతున్నాడు. మనకి ఎమ్మెల్యే కావాలని కాదు, ఒక ఎంపీ పదవి కావాలని కాదు, మన అందరం మన మాది వాళ్ళం చాలా వెనక ఉన్నారు బిడ్డలు, అందరం వెనక పడిపోతున్నాం, ఇంకా వెనక పోతున్నాం మనము. ఇక అన్న చెప్తున్నారు కానీ మన అన్న ఒక కష్టపడుతున్నారు. మనం అందరం అన్న వెనక ఎన్నట్టు ఉండి తనకు సపోర్టిస్తే అన్న కూడా ఇంకా మన గురించి ఎంతో కష్టపడుతారు. అన్న ఇంకా ఎంతో ముందు తీసుకెళ్తారు. మనలో కూడా అందరు చదువుకున్న మేధావులు ఉన్నారు, చదువుకున్న పిల్లలు, స్కూల్ టీచర్లు, వాళ్ళందరూ కూడా ముందుకు రావాలి. ఎందుకంటే ఏదో కొందరు వచ్చినా కాదు, అందరు నామకాల సంవత్సరం కరెక్ట్ కాదు. ఎందుకంటే మన మాది జాతి కూడా ఉన్నాళ్ళు కావాలైతే అందరూ వచ్చి అందరూ కష్టపడి ఉంటేనే మన గురించి కాదు, మన పిల్లల ఫ్యూచర్, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందని ఆలోచిస్తున్నాం. ఎందుకంటే నిజంగా మందకృష్ణ మాదిగన్న 30 సంవత్సరాలు కొట్లాడుతుంది. ఎందుకు కొట్లాడుతుందంటే చిన్న ఆశ విషయం కాదు అది. 30 సంవత్సరాలు పెద్ద విషయం అది. తన ఎమ్మెల్యే గురించి కొట్లాడుతున్నాడు, ఎంపీ పదవి గురించి కాదు, తన భార్య పిల్లల గురించి కాదు, మన జాతి గురించి కొట్లాడుతుంది. ఎందుకంటే నా జాతికి వెనకబడిపోతుంది, ఇంకా ఇప్పటికీ జాతికి వెనక ఉన్నది. ఇప్పటికి కూడా అన్న రేవంత్ రెడ్డి సార్ గారు మీకు చెప్తా, దండం మనస్ఫూర్తిగా చెప్తున్నా అన్న, మరి ఇందల మండలం, ఇందల విలేజ్ మాది అన్న. రేవంత్ రెడ్డి సార్ జర నీకు దండం చెప్తున్నా, మా మాది కులాసం ఉంది. ఎందుకంటే అన్న మేము చాలా వెనకబడి ఉన్నాం, ఇప్పటికి వెనకబడి ఉన్నాం మనం, మేము ఇంకా ఏం ముందుకు పోలేము. ఊళ్ళో ఒక 100 మందిలో ఒక ఇద్దరు ముందు ఉన్నారు కానీ ఇవరకు మా జాబులు లేవు, ఒక అంగన్వాడీ టీచర్ లేదు, ఒక స్కూల్ టీచర్ లేదు, ఏది లేదన్న నిజం చెప్తున్నాను. మేము చాలా వెనకబడి ఉన్నాం మాది వాళ్ళం అంటే మేము ఎప్పుడు చిన్నప్పుడు మా జీతాలు ఇచ్చి బతుకున్నారు, ఇప్పుడు కూడా వాళ్ళు దుబాయ్ మస్కట్ రాలేదు, వాళ్ళు ఇద్దరు బాగున్నారు. కానీ ఎవరు కూడా మాది వాళ్ళు ఎవరు ముందుకు పోలేము. దయచేసి చెప్తా, పెద్ద మనసుతోని మీ కాంగ్రెస్ ప్రభుత్వం మాకు ముందుకు ఇస్తే మాకు సపోర్ట్ ఇస్తాను అనుకుంటున్నాం. 11% మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే మా మాది బిడ్డలు మాదైతే అయిపోయింది అన్న, మా భవిష్యత్తు అయిపోయింది. కానీ నెక్స్ట్ మా పిల్లల గురించి ఆలోచిస్తే మా పిల్లల తొమ్మిది పెడతాను అనుకుంటున్నాం. మనం దయచేసి మీ దండం పెట్టి చెప్తున్నాను, మీ మీద వ్యక్తిగతంగా కాదు, మీ మీద కోపంతో అంటానన్నా మనస్ఫూర్తిగా మేము మాది బిడ్డలు మీకు తెలిసిన ప్రతి ఒక్కరు తెలిసిన మాది వాళ్ళు చేస్తాంటాను. మీకు తెలిసి మా మాదిగలు ఎక్కడ ఉన్నా ఎవరితో లొల్లిగానే పోరు, బండిగానే ముందుకుంటారు. మా మాదిగలు చాలా జాలి బిడ్డలు, ఎవరు రూపాయి ఇస్తే వాళ్ళు పనిచేసే పిల్లలు మేము. అది మా అటువంటి వ్యక్తిగత మనం మీకు తెలిసిన విషయమే అన్న. రేవంత్ రెడ్డి సార్ దయచేసి చెప్తున్నా, ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే కొంచెం పెద్ద మనసుతో మీరైనా కొంచెం మమ్మల్ని ఆలోచించి మా 11% ఇస్తారు, మా పిల్లల గురించి మాకు ఆలోచిస్తారు, చేస్తారని అనుకుంటున్నాం, ఎందుకు చేయాలనుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు 12 తారీఖు అసెంబ్లీ మీటింగ్ జరగబోతున్నది. మీ కాకుండా ప్రతిపక్షంలో వీళ్ళు కూడా టీఆర్ఎస్ కానీ ఇంకా బీజేపీ వాళ్ళకు వీళ్ళు కూడా అందరూ మాకు దయచేసి సపోర్టించి మాకు 11% ఇస్తారని కోరుకుంటున్నాం. ఎందుకంటే మేము చాలా వెనకబడి ఉన్నాం ఇప్పుడు కూడా, ఎవరు కూడా ఇంకా మా వాళ్ళు డబ్బులు పట్టుకున్నా ఈ చెప్పులు కూడా ఇవే బతుకుతున్నాం. కానీ ఒక విలేజ్ వాళ్ళు ఇద్దరు ముగ్గురు మంచిగా ఉన్నారు అంతే, అందరం వెనకబడి ఉన్నాం. దయచేసి చెప్తున్నా, పెద్ద మనిషి చెప్తున్నా, రేవంత్ రెడ్డి సార్ నీకు దండం పెట్టి చెప్తున్నాను. దయచేసి పెద్ద మనసు అంటే పెద్ద మనసు దయచేసి మాకు 11% ఇస్తారని కోరుకుంటున్నాను. ఇంత ఉపన్యాసం ముగిస్తున్నా. దీంతో తప్పేమో మాట్లాడితే పెద్ద మనసు ఆశీర్వదించాలి.
ఈరోజు మహా దప్పుల ప్రదర్శన అంబేద్కర్ చౌరస్తాలో ఈరోజు జరపడం జరిగింది. అలాగే మాదిగలతోటి దప్పులతోటి ర్యాలీగా వచ్చి తహసీల్దార్ ఆఫీస్ వద్ద వినతి పత్రం ఇచ్చినాము. జై మాదిగ, జై మందకృష్ణ. కృష్ణ మాదిగ గారు గత 30 సంవత్సరాల నుంచి తన యావత్తు జీవితాన్నే మాదిగలకు అర్పించినటువంటి మాదిగల మహాత్ముడు, మాదిగల దేవుడు అని చెప్పి మనము యావత్తు మాదిగలందరము మొక్కవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, తన ఏ పిలిపించినా ఇక ముందు కూడా తూచ తప్పకుండా ప్రతి విషయాన్ని, ప్రతి సమస్యను తన ఏది చెప్తే అది ఆచరించాలని కోరుకుంటూ, ప్రతి యావత్తు మాదిగలు, మాదిగ ఉపకులాలు, మాలలు, మాల ఉపకులాలు కూడా అందరము కృష్ణమాదిగ ఆధ్వర్యంలో పని చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఈ యొక్క 11% రిజర్వేషన్ ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఇవ్వలేదో ఆ 2% కూడా 9% ఇచ్చిన ఈ రిజర్వేషన్ను 11% పెంచాలని, వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో చట్టబద్ధత కల్పించాలని, అదేవిధంగా మాదిగలకు రెండు మంత్రి పదవులు ఖచ్చితంగా ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము. జై మాదిగ.
ABCD వర్గీకరణను సాధిద్దాం. ABCD వర్గీకరణను మాదిగలకు 11% రిజర్వేషన్లు ఇవ్వాలి.
ABCD వర్గీకరణ సాధిద్దాం.
మాదిగలకు 11% రిజర్వేషన్ ఇవ్వాలి. 11% రిజర్వేషన్లు ఇవ్వాలి. మాదిగలకు 11% రిజర్వేషన్లు ఇవ్వాలి. మాదిగలకు రెండు మంత్రి పదవులు ఇవ్వాలి. మాదిగలకు రెండు మంత్రి పదవులు ఇవ్వాలి. మాదిగలకు రెండు మంత్రి పదవులు. గత 30 సంవత్సరాలుగా గౌరవ మందకృష్ణ మాదిగ గారు 30 సంవత్సరాలుగా మాదిగల పక్షాన, మాదిగ ఉపకులాల పక్షాన పోరాడుతూ ఉన్నాడు. ఈ పోరాటంలో భాగంగా ఆగస్టు 1వ తారీఖు సుప్రీంకోర్టు వర్గీకరణ మీద తీర్పిచ్చిన తర్వాత వెను వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే రేవంత్ రెడ్డి గారు మరి నిండు అసెంబ్లీలోనే వర్గీకరణ నేను ఏబిసిడీలుగా వర్గీకరించి మరి మాదిగలకు న్యాయం చేస్తా అని చెప్పేసి మాకు చెప్పడం జరిగింది. మరి ఆ మాట ప్రకారం మరి రేవంత్ రెడ్డి గారు మరి కమిషన్ వేయడం జరిగింది ఈ రాష్ట్రంలో. ఆ కమిషన్ పేరే Semi Akhtar commission, doctor Semi Akhtar commission. ఆ కమిషన్ 4 నెలలుగా ఈ రాష్ట్రం మొత్తం తిరిగి మరి రిపోర్టు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి మరి ఏబిసిగానే మరి ఏదైతే మరి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్టు ఏబిసి కాదు డిగా కూడా ఉండాలని చెప్పేసి గౌరవ మందకృష్ణ మాదిగ గారు 30 సంవత్సరాలుగా పోరాడుతూ ఉన్నాడు. మరి మందకృష్ణ మాదిగ గారు ఏ పోరాటం అయితే చేస్తూ ఉన్నాడో ఆ పోరాటకు అనుగుణంగా ఏబిసి కాదు ఏబిసిడీలుగా గుర్తించి మాదిగా మాదిగ ఉపకులాలకు, మాల మాల ఉపకులాలకు కూడా, చిన్న చిన్న కులాలకు కూడా డీగా మరి పొందుపరిచి డీ కూడా పెట్టాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఏదేమైతే మరి ఈ నెల 12వ తారీఖు నుండి మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ స్టార్ట్ కాబోతా ఉన్నది. ఆ రాష్ట్ర అసెంబ్లీలో మరి చట్టబద్ధత తేవడానికి, ఏబిసిడి వర్గీకరణ సభ చట్టబద్ధత తేవడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి ముందుకొస్తా ఉన్నది. ముందుకొస్తున్న ప్రయత్నంలో భాగంగా ఈ రాష్ట్రంలో మరి రాష్ట్ర లెక్కల ప్రకారం మాదిగ జాతి 33 లక్షల జనాభా ఉంది. 33 లక్షల జనాభాకు 2 మంత్రి పదవులు ఉండాలని చెప్పేసి గౌరవ మందకృష్ణ మాదిగ కోరడం మరి మాదిగ జాతి మేము అందరినీ స్వాగతిస్తూ ఉన్నాం. మరి రెండు మంత్రి పదవులు ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వంలో 2 మాదిగ మంత్రి పదవులు ఉండాల్సిందిగా మేము డిమాండ్ చేయడానికి ఈరోజు ఇందల్వాయి మండలంలో మరి పెద్ద ఎత్తున మాదిగ దప్పులతోని మాదిగ కళాకారులతోని మరి ర్యాలీగా ఎంఆర్ఓ ఆఫీసుకు దగ్గరికి మరి నిరసన తెలపడానికి వెళతా ఉన్నాం. ఏది ఏమైనా సెమీ అఖ్తర్ ఆ కమిషన్ గారు ఏదైతే తప్పుల తడక సంబంధించిన కమిషన్ గారు రిపోర్ట్ ఇచ్చిండో ఆ రిపోర్టు మరి సరైనది కాదు. మరి చిన్న చిన్న కులాలకు కూడా వర్గీకరణ మీద ABCD డీలుగా 4 గ్రూపులుగా విభజించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడానికే ఈరోజు ఇందల్వాయి మండలంలో మరి నిరసన కార్యక్రమం దప్పులతో చేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చినటువంటి మాదిగలందరికీ, దప్పుల కళాకారులందరికీ స్వాగతం పలుకుతూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.